ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో స్కంద షష్ఠి ఎప్పుడు వచ్చినది, జాతకంలో కుజదోషము, కాలసర్పదోషమున్న సకాలంలో వివాహం కాని వారు కుమారస్వామిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ పురాణంలో సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి రోజు ఎంతో ప్రాధాన్యత ఉంది. దేవసేనాధిపతి అయిన కుమారస్వామికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని, మురుగన్ స్వామి అని పేర్లు. షష్ఠి తిథి అంటే స్వామికి చాలా ఇష్టము. వల్లి దేవసేన సమేత కుమారస్వామికి స్కందషష్ఠి రోజు పూజ చేస్తే సర్వాభిష్టాలు నెరవేరుతాయి. జాతకంలో దోషాలు ఉంటే స్కందషష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చెయ్యాలి. తారకాసుర సంహారం కోసము దేవతల కోరిక మేరకు పరమశివుడు అంశతో సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భక్తులు తెల్లవారే లేచి తల్లంటు స్నానం ఆచరించి పాలు పంచదారలతో నిండిన కావడిలను ధరించి సుబ్రహ్మణ్య స్వామికి సమర్పిస్తారు. దేవాలయాలను దర్శించి భక్తి శ్రద్ధలతో అష్టోత్తర శతనామాల పూజలు చేస్తారు. భక్తులు కావడితో తెచ్చిన పంచదార పాలను స్వామికి సమర్పించుకుంటారు. అయితే ఈ కావడిలోని వస్తువులు భక్తుల మొక్కులను బట్టి ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆచారము తమిళనాడులో విశేషంగా ఆచరణలో ఉన్నది. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష తిథి షష్ఠి తిథి జూన్ 11వ తేదీ మంగళవారం సాయంత్రము 5:27 ప్రారంభమై జూన్ 12వ తేదీ బుధవారం సాయంత్రము 7:17 ముగుస్తున్నది. ఉదయ తిథి ప్రకారము స్కంద షష్ఠి పండుగను జూన్ 12న బుధవారం రోజు మాత్రమే జరుపుకోవాలి. స్కందషష్ఠి నాడు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు సత్సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. విశిష్టమైన ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన, కావడి సమర్పించిన సత్సంతాన ప్రాప్తి చేకూరుతుందని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ రోజు పుట్టలో పాలు పోసే సర్పదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. స్కందషష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపిస్తే భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. పరమశివుని దివ్య తేజస్సు వాయుదేవునిలో ప్రవేశింపబడి తిరిగి వాయుదేవుడు అగ్నిలో ప్రవేశింపజేశాడు. అగ్ని కూడా శివ తేజస్సును తాళలేక గంగా నదిలో విడిచిపెట్టగా రుద్రతేజం ప్రవాహంలో వెళ్ళి వనంలో చిక్కుకొని 6 ముఖాలు 12 చేతులతో ఓ బాలుడు జన్మించాడు. అతడే సుబ్రహ్మణ్య స్వామి లేదా కుమారస్వామి. కుమారస్వామిని దేవతలు తమ సేనాధిపతిని చేశారు. కుమారస్వామి తారకాసునితో 6 రోజుల పాటు భీకర యుద్ధం చేసి వధించాడు.
లోకాన్ని, దేవతలను కాపాడి అందరి మన్ననలు పొంది సుబ్రహ్మణ్య స్వామి దేవసేనాధిపతిగా కీర్తింపబడ్డారు. ఆ రోజున స్కంద షష్ఠిగా జరుపుకుంటారు. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషంతో సకాలంలో వివాహం కాని వారు వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంను ఈ షష్ఠి నాడు చేయడం మంచిదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ రోజు స్వామిని ఎలా పూజించాలంటే, స్కంద షష్ఠి రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఉదయించే సూర్యుడికి అర్ఘం సమర్పించాలి. సూర్యుడికి సంబంధించిన మంత్రాలను జపించాలి. ముందుగా గణేశుణ్ణి, నవగ్రహాలను పూజించాలి. కార్తికేయుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి షోడశోపచారాల పద్ధతిలో పూజించాలి. స్కంద షష్ఠి రోజున కార్తికేయ స్వామికి వస్త్రాలు, ఆభరణాలు, సువాసనలు, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం మొదలైన వాటిని సమర్పించాలి. కార్తికేయ భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి హారతిచ్చి పూజను ముగించాలి. దీని తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించి కోరికను నెరవేర్చమని ప్రార్థించాలి. పూజ సమయంలో ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. కార్తికేయ భగవానుని హారతి పాట పాడి ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేయాలి. స్కందషష్ఠి రోజున పేదలకు, ఆపన్నులకు అవసరమైన వస్తువులను దానం చేయాలి. ఈ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: స్కందషష్ఠి వ్రతం సూర్యోదయ సమయంలో ప్రారంభమై మరుసటి రోజు సూర్య భగవాన్కి అర్ఘం సమర్పించిన తర్వాత ముగుస్తుంది. షష్ఠి వ్రతం చేసేవారు ఈ రోజున పండ్లు తినాలి. సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఆరోగ్య సంబంధిత సమస్యలున్నవారు షష్ఠి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. షష్ఠి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి సుగంధ ద్రవ్యాలను, మాంసాహారం, మద్యపానం తీసుకోకూడదు.